Please ensure there is no pilferage of this sand. Okay, ఇక్కడ నుంచి it should not go across beyond the borders. Already 3 check post కూడా ప్రాపర్గా ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ కూడా ఎస్పీ సార్ ఇదంతా చాలా టైట్ చేయడం జరిగింది. టడా, సురుటుపల్లి, మన గాదంకి. I also request revenue department ఈ 3 ప్లేసెస్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కళ్ళే కాదు, it should be revenue department కలిపి చేయాలి, right? So mutual coordination is always necessary. Jan 1 నుంచి మోస్ట్లీ స్టార్ట్ అవ్వచ్చు. ఈ లోపు 1 వీక్ టైం ఉంది. Please complete all the necessary formalities, inspections, everything, CC cameras అన్నీ పెట్టేసుకోండి. ఓకే, ర్యాంప్ ఏదైనా తయారు చేయాలంటే ర్యాంప్స్ పెట్టుకోండి, గేట్ ఏదైనా పెట్టుకోవాలంటే గేట్స్ పెట్టుకోండి, temporary gates, all other things whatever you discussed should be there.
అలాగే సార్.
మరొకసారి డీడీ గారు డిఎల్ఎస్సిలో రికార్డ్ చేసుకొని అన్ని డిపార్ట్మెంట్స్ పంపించి let them quickly check and take, ఇంకోసారి రీవెరిఫై చేయమని.
సార్, అలాగే sir. ఇంకోసారి ఇన్స్పెక్ట్ చేయిస్తాను. అలాగే సార్.
ఓకే, తీసుకురావడం అనేది that is the top most priority, that is ultimate objective. Second thing is equally since ours is a porous border ఉన్న డిస్ట్రిక్ట్ కాబట్టి, తమిళనాడుకి బార్డర్ ఉంది కాబట్టి we should ensure there is no sand that is transported to Chennai కానీ అదర్వైజ్ బెంగళూరు కానీ వెళ్ళడానికి వీలు లేదు. These two థింగ్స్ని if you can see, that is sufficient. పల్లె పండుగ పనులు చాలా ఎక్కువ అవుతున్నాయి, హౌసింగ్ స్టార్ట్ అవబోతుంది, ఆల్ కన్స్ట్రక్షన్ సెక్టర్ అంతా కూడా చాలా బాగా ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు శాండ్ అందుబాటులోకి ఫుల్గా ఉండాలి, ఎక్కడ కూడా let us not trouble domestic consumers. At the same time ఏదైనా డిస్ట్రిక్ట్ బయట నుంచి వెళ్తుంటే మాత్రం will be very very firm. So these two cardinal principles పెట్టుకొని let us work out, right? Thank you.